ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే ఆర్టీవీ లైవ్ యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
నమస్కారం, నేను మీ homeopathy doctor doctor Rajasekhar Bogadi, Sure Care Homeopathy, Kamalapuri colony, Hyderabad. నేను ఈరోజు మీకు చెప్పబోయే టాపిక్ rheumatoid arthritis. చాలా మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, విపరీతమైన పెయిన్, అసలు నడవడానికి కష్టంగా ఉంటుంది, ఇంట్లోనే నడవడం కష్టంగా ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు కదలడానికి కూడా కష్టంగా ఉంటుంది. ఇంత పెయిన్తో బాధపడే వాళ్ళను మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. Not only ఏదో ఒక చేతిలో ఉన్న చిన్న చిన్న బోన్స్ అనే కాకుండా ప్రతి బోన్ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. పెయిన్ అలాగే ఉంటుంది, స్వెల్లింగ్ ఉంటుంది, దానికి తోడు స్టిఫ్నెస్ ఉంటుంది. దానివల్ల చాలామంది మనకు కదలలే కదలడానికే చాలా కష్టంగా ఉంటుంది. ఈ కండిషన్ rheumatoid arthritis అని అంటారు. అయితే ఈ rheumatoid arthritis రావడానికి కారణాలు ఏంటి అంటే, ఇది జెనెటిక్గా వచ్చే అవకాశం ఉంది. అంటే ఒకవేళ పేరెంట్స్లో ఉన్నట్టయితే ఈ ఆర్ఏ ఫ్యాక్టర్ అని ఆ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన జీన్ ఏమైనా ఇన్హెరిట్ అయినట్టయితే ఉంటుంది. కానీ ఎప్పుడైతే మన ఇమ్యూన్ సిస్టమ్ మనకు ఆపోజిట్గా పనిచేయడం స్టార్ట్ అవుతుందో ఈ ప్రాబ్లం అనేది, దీనికి సంబంధించిన లక్షణాలు అనేవి మనకు బయటికి రావడం జరుగుతుంది. దీన్ని అందుకోసమే దీన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అని అంటారు. అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మనకే ఆపోజిట్గా పనిచేయడం. ఎలా ఎప్పుడు అవుతుందండి ఈ విధంగా మన ఇమ్యూన్ సిస్టమ్ మనకే ఆటో ఇమ్యూనిటీ అనేది ఎప్పుడు డెవలప్ అవుతుంది అని అంటే, సాధారణంగా ఎక్కువలో ఎక్కువ రీజన్ అంతా కూడాను స్ట్రెస్ సంబంధించినట్టువే ఉంటాయన్నమాట. అంటే మానసిక పరంగా ఉన్నటువంటి స్ట్రెస్ రీజన్స్ ఎక్కువగా ఉంటాయి. అదర్వైజ్ వేరే ఇన్ఫెక్షన్స్ కానీ, వేరే ఏమైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్, వేరే ఇన్ఫ్లమేషన్స్ కానీ ఎక్కువగా ఉండే అవకాశం ఉందన్నమాట. ఇలాంటి ఒకసారి ఒక ఇన్ఫెక్షన్ వచ్చేసి వీళ్ళు డౌన్ అయిపోయిన తర్వాత, అంటే పర్సన్స్ కొంచెం డౌన్ అయిపోయిన తర్వాత రకరకాల problems, for example viral infections తీసుకున్నట్టయితే మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, చాలామందికి చికెన్ గున్యా వచ్చిన తర్వాత చాలా వరకు మాకు అప్పుడైతే చాలా ట్రీట్మెంట్ తీసుకున్నామండి, కానీ చాలా వన్ ఇయర్ అవుతుంది, టూ ఇయర్స్ అవుతుంది, కానీ నొప్పులు మాత్రం తగ్గడం లేదు. ఆ తర్వాత ఇప్పుడు ఈ మధ్యన మళ్ళీ నొప్పులు ఎక్కువయ్యాయి, వెళ్ళి టెస్ట్ చేయిస్తే మాకు rheumatoid arthritis ఉంది అని చెప్పారు అని అంటారనమాట. అయితే ఇందులో rheumatoid ఆర్థరైటిస్లో కూడా రెండు రకాలు ఉంటుంది, సీరో పాజిటివ్ అని, సీరో నెగిటివ్ అని. కొన్ని కొన్నిసార్లు మనకు రిపోర్ట్కి వెళ్తే ఆర్ఏ ఫ్యాక్టర్ నెగిటివ్ వచ్చినప్పటికీ కూడాను ఈ rheumatoid arthritis ఉండే అవకాశం ఉందన్నమాట. ఈ rheumatoid ఆర్థరైటిస్లో మెయిన్గా ఏం జరుగుతుందంటే, ముందు చిన్న జాయింట్స్ ఏవైతే ఉంటాయో, అంటే మన రిస్ట్ జాయింట్ కానీ, ఈ ఫాలెంజియల్ జాయింట్స్, ఇప్పుడు ఇప్పుడు వేళ్ళలో ఉండేటటువంటి బోన్స్ మధ్యలో ఉండేటటువంటి జాయింట్స్ కానీ, ఇవి ఇన్వాల్వ్ అయిపోయి వీటి యొక్క ఇన్ఫ్లమేషన్ ఎక్కువగా అయిపోయి ముందు చిన్న జాయింట్స్ అంతా పెయిన్ఫుల్ అవుతాయి. ఆ తర్వాత అదేవిధంగా చేతుల్లో కానీ, యాంకిల్స్లో కానీ, ఇప్పుడు యాంకిల్ జాయింట్ కానీ, అక్కడ కాళ్ళలో కాళ్ళలో ఉన్న వేళ్ళల్లో కానీ వీటి ఇన్వాల్వ్మెంట్ తర్వాత పెద్ద జాయింట్స్ కూడా అవ్వచ్చు అనమాట. సాధారణమైన ఆర్థరైటిస్కి rheumatoid ఆర్థరైటిస్కి ఏంటి డిఫరెన్స్ అంటే, rheumatoid ఆర్థరైటిస్లో చిన్న జాయింట్స్ కానీ పెద్ద జాయింట్స్ కానీ అన్నీ ఇన్వాల్వ్ అవుతాయి. అండ్ ఏది అంటే అందులో అరిగిపోవడం కాదు, ఇప్పుడు ఆర్థరైటిస్ ఏదైతుంది అరిగిపోవడం వల్ల పెద్ద పెద్ద జాయింట్స్ మాత్రమే ముందుగా ఇన్వాల్వ్ అవుతాయి అన్నమాట.
ఇది వాటి మధ్య ఉండేటటువంటి డిఫరెన్స్. అండ్ ఎలా ట్రీట్ చేస్తాం అంటే మనం ఇలాంటి rheumatoid ఆర్థరైటిస్ని మనం తప్పించుకోవడం ఎలాగనంటే, చూడండి, ఎలాగో ఇవి ఇది రావడానికి ఆటో ఇమ్యూనిటీ కారణం కాబట్టి ఆటో ఇమ్యూనిటీ మన బాడీలో డెవలప్ అవ్వకుండా మనం చూసుకోవాలి. అండ్ ఇందులో లక్షణాల్లో ఓన్లీ ఈ జాయింట్స్ మాత్రమే కాదు, ఎప్పుడైతే ఈ ఈ rheumatoid arthritis అనేది పెరుగుతుందో చిన్న చిన్న నోడ్యూల్స్ అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. అవి కొన్ని కొన్నిసార్లు స్కిన్ కిందికి ఫామ్ అవుతాయి, స్కిన్ కింద అంతా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఇదే నోడ్యూల్స్ ఒకవేళ ఇంటర్నల్ ఆర్గాన్స్లో కూడా, లంగ్స్లోనూ హార్ట్లోనూ కూడా ఫామ్ అయ్యే అవకాశం ఉంది. ఈ నోడ్యూల్స్ హార్ట్లో ఫామ్ అవుతే దాన్ని అస్కా బాడీస్ అంటారు. దానివల్ల రుమాటిక్స్ హార్ట్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. లంగ్స్లో ఫామ్ అయినట్టయితే మనకు బ్రెత్లెస్నెస్ కానీ అట్లాంటి సిమ్టమ్స్ కూడా రావచ్చు. బట్ ఇవన్నీ తర్వాత ప్రోగ్రెస్ బాగా డిసీజ్ ప్రోగ్రెస్ అయిన తర్వాత వస్తాయి. కానీ ఫస్ట్ ఇనిషియల్గా వచ్చే వచ్చేటటువంటి సిమ్టమ్స్ ఏంటంటే పెయిన్ రావడం, స్వెల్లింగ్ రావడం, స్టిఫ్నెస్ రావడం, ఎస్పెషల్గా అన్ని జాయింట్స్లలో ఫెటీగ్ అయిపోవడం, నడవడానికి కష్టంగా ఉండటం. కొంత టైం తర్వాత క్లినికల్ ఫీచర్స్ డెవలప్ అవుతాయి. అంటే ఈ జాయింట్స్ ఉన్నాయి కదా, ఇలా వంగిపోవడం, దీన్ని నెక్ శ్వాన్ నెక్ డిఫార్మిటీ అంటారు. ఈ విధంగా నెక్ వంగిపోవడం. చాలామందికి ఈ మధ్యలో వేలుతో నుంచి, అంటే ఈ ఇదేదైతే మధ్య వేలు ఏదైతే బిగ్ ఫింగర్ ఏదైతే ఉందో దీని నుంచి ఈ పెయిన్ స్టార్ట్ అవ్వడం అనేది చాలా వరకు మనం అబ్జర్వ్ చేయడం జరుగుతుందన్నమాట. మ్యాలికాట్ ఫింగర్ డిఫార్మిటీ అని అంటారు. కొన్నిసార్లకి ఈ థంబ్ ఏదైతుందో ఈ విధంగా వంగిపోవడం జరుగుతుంది. ఈ మొత్తం అల్నార్ డీవియేషన్ అవుతుంది. అంటే ఇప్పుడు మామూలుగా ఇలా ఉండేది కొంచెం డీవియేషన్ అయ్యి ఇలా వంగిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి లక్షణాలు వచ్చిన తర్వాత కొంతమందికి ఏంటంటే పెయిన్స్ ఎప్పటికీ ఉండవు, కొంతకాలం బాగున్నట్టుగా ఉంటుంది. అంటే బాగా క్లినికల్ ఫీచర్స్ ఎక్కువ డెవలప్ అయిపోయిన తర్వాత కొంతకాలం బాగున్నట్టుగా ఉంటుంది, మళ్ళీ పెయిన్స్ వస్తాయి. అయితే దీనికి ట్రీట్మెంట్ ఏంటండి అని అంటే చూడండి, రుమాటిక్ టెండెన్సీ డెవలప్ అవ్వడానికి మనకు కారణాలు ఏంటి? కొంచెం కొన్ని ఇప్పుడు కొన్ని రకాల డైట్ రిలేటెడ్ థింగ్స్ మనం పాటించాల్సి వస్తుంది. ఎస్పెషల్గా ఇప్పుడు చికెన్ ఉంది అంటే న్యూమాటిక్ బోన్, అంటే ఎయిర్ ఉండేటటువంటి బోన్ అనమాట. కాబట్టి చికెన్ అట్లాంటి వాటిని కొంచెం మనం తగ్గించుకోవడం బెటర్. అదేవిధంగా పుల్లగా ఉండేటటువంటి ఫుడ్ వలన ఏమవుతుందంటే కొంచెం ఈ మజిల్ స్టిఫ్నెస్ ఎక్కువ పెరిగి దానివల్ల కూడా పెయిన్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంతవరకు కొంచెం బ్లాండ్గా తినడం, ఉప్పు తక్కువగా తినడం, పులుపు అనేది కొంచెం తక్కువ తినడం, అండ్ లేదంటే ఈ ఎక్కువగా ఇప్పుడు ఆలుగడ్డ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో కొన్ని రకాల ఫుడ్స్ వలన కొంచెం బాడీలో గ్యాస్ ఫార్మేషన్ అయ్యి దానివల్ల దాని యొక్క ఎఫెక్ట్ మజిల్ పైనకి వచ్చేసి మజిల్ స్టిఫ్నెస్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి చూసుకొని తినాలన్నమాట. అండ్ హోమియోపతిలో దీని యొక్క ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అని అంటే ఇప్పుడు ఇది రావడానికి ఆటో ఇమ్యూనిటీ కారణం కాబట్టి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో ఆటో ఇమ్యూనిటీని పోగొట్టాలి అని అంటే we need to give the medicine for total constitution అన్నట్టు. కంప్లీట్ కాన్స్టిట్యూషన్ని మనం కన్సిడర్ చేసుకుంటూ మనం ఇవ్వాల్సి వస్తుంది. కాన్స్టిట్యూషన్ కన్సిడర్ చేయడం అంటే ఏంటంటే అసలు ఇది రావడానికి, ఈ ఆటో ఇమ్యూనిటీ డెవలప్ అవడానికి కారణాలు ఏంటి, కారణాలను అసెస్ చేస్తాం. అదేవిధంగా ఆ మనిషి టెండెన్సీ ఎటువంటిది, అంటే మానసిక పరంగా అలాంటి మనిషి ఎలాంటి వాడు అనేటటువంటిది మనం డిసైడ్ చేసుకొని ఇవన్నీ కన్సిడర్ చేసుకొని మనం ఇవ్వడం జరుగుతుందన్నమాట.
ఒకవేళ అక్యూట్గా పెయిన్తో వచ్చారనుకోండి, బాగా అక్యూట్ పెయిన్స్తో ఉన్నట్టయితే అప్పటి కోసమే మనం మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఇచ్చే మెడిసిన్స్లో మేము ఎక్కువగా యూస్ చేసే మెడిసిన్స్ ఏంటంటే రస్టాక్స్ అనేది ఒక మెడిసిన్. రస్టాక్స్ కానీ, యాక్టియా స్పైకేటా కానీ, కాల్చికం కానీ, బ్రయోనియా కానీ, ఆర్నికా కానీ, ఇలా చాలా మెడిసిన్స్ చాలా చక్కగా జాయింట్స్ పైన ఇలా. అదేవిధంగా కొన్నిసార్లు ఈ కాల్షియం యొక్క మెటబాలిజం డిస్టర్బెన్స్ అవుతుంది ఒకసారి ఇన్ఫ్లమేషన్ అయిపోయిన తర్వాత, కార్టిలేజ్ అనేది అరిగిపోతుంటుంది. కాబట్టి కొన్నిసార్లు మేము బయో కాంబినేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ క్యాల్కేరియా ఫాసో, నాట్రమ్ ఫాసో, కాలీఫాసో, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండేటటువంటి, ఫాస్ఫరస్తో పాటు ఉండేటటువంటివి ఏవైతే కాల్షియంతో కూడి ఉండేటటువంటివి ఏవైతే ఉంటాయో అలాంటి మెడిసిన్స్ని మనం వాడుతున్నట్టయితే టెంపరీగా రిలీఫ్ వస్తుంది. కానీ దాన్ని పూర్తిగా తగ్గించాలంటే మాత్రం it will take time. ఏదో మనం ఏదో ఒక ఫైవ్ సిక్స్ మంత్స్లో తగ్గిపోతుంది అనేటటువంటి ప్రాబ్లం కాదు. దీన్ని లాంగ్ రన్ కోసం మనం వాడుతూ వాడుతూ అవసరాన్ని బట్టి ఈ విధంగా టెంపరీ రిలీఫ్ కోసం కూడా మనం ఈ సప్లిమెంట్స్ లాంటివి, కాల్షియం రిలేటెడ్ సప్లిమెంట్స్ కానీ, విటమిన్ డి రిలేటెడ్ సప్లిమెంట్స్ కానీ ఇస్తూ, మళ్ళీ అవి తక్కువ కాకుండా వాటి కోసం కూడా ఇస్తూ మనం యూస్ చేసినట్టయితే ఈ ప్రాబ్లమ్ని మనం టోటల్గా క్యూర్ చేయవచ్చును. రుమటాయిడ్ ఆర్థరైటిస్కి సంబంధించి నేను చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. మరి ఒక ఎపిసోడ్లో ఇంకొక టాపిక్తో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.